ఈరోజు వీడియోలో ఎవరైతే TET Dsc రాస్తున్నారో సో సోషల్ స్టడీస్కి సంబంధించి అభివృద్ధి భావనలు అనేటువంటి టాపిక్ మీద అయితే ఇంపార్టెంట్ బిట్స్ అయితే చెప్తున్నానండి. చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సోషల్ స్టడీస్కి సంబంధించి టెట్ సిలబస్లో సోషల్ స్టడీస్ సంబంధించి స్టార్ట్ చేశాను. ఇప్పటికి 3 వీడియోస్ కంప్లీట్ అయ్యాయి. సో ఇది నెక్స్ట్ వీడియో అండి, కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి. ఈ వీడియోలో మినిమం 30 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఈ 30 క్వశ్చన్స్ చదివితే ఈ టాపిక్ మీద మీకు ఫుల్గా ఒక టాపిక్ అనేది కవర్ అయిపోతుంది. సో చూస్తూ ఉండండి, ఫాలో అవుతుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. దేశాలను వర్గీకరించడానికి ప్రామాణికం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి తలసరి ఆదాయం. దేశాలను వర్గీకరించాలి అంటే కనుక తలసరి ఆదాయంతో వర్గీకరిస్తారండి. దేశం మొత్తం ఆదాయాన్ని దేశ జనాభాతో భాగిస్తే వచ్చేదాన్ని ఏమంటారు? ఒక దేశం యొక్క మొత్తం ఆదాయాన్ని ఆ దేశ జనాభాతో భాగిస్తే వచ్చే ఆదాయాన్ని ఏమంటాము అంటే ఆన్సర్ వచ్చేసరికి తలసరి ఆదాయం అని అంటారు. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే భూమి లేని గ్రామీణ కార్మికుల యొక్క అభివృద్ధి లక్ష్యం ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో దీనికి ఇలా ఆన్సర్ ఏంటి అంటే ఎక్కువ రోజుల పని, మెరుగైనటువంటి కూలీ. ఈ భూమి లేని గ్రామీణ కార్మికులు ఏం కోరుకుంటారు అంటే ఎక్కువ రోజుల పని మెరుగైన కూలీ అయితే కోరుకుంటారు. నెక్స్ట్ వన్, ధనిక రైతుల యొక్క అభివృద్ధి లక్ష్యం ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో దీనికి వచ్చేసరికి అధిక మద్దతు ధర కావాలి, అలాగే తక్కువ కూలీకి కూలీలు దొరకాలి. ఈ ధనిక రైతులు ఏం ఆలోచిస్తారు అంటే అధిక మద్దతు ధర కావాలి, అలాగే తక్కువ కూలీకి కూలీలు కావాలి అని చెప్పి అనుకుంటారు. నెక్స్ట్ వన్, వర్షాధార రైతుల యొక్క అభివృద్ధి లక్ష్యం ఏంటి? వర్షాధార రైతుల యొక్క అభివృద్ధి లక్ష్యం ఏంటి అంటే సకాలంలో వర్షాలు పడాలి అని కోరుకుంటారు. సో సకాలంలో వర్షాలు ఆన్సర్. పట్టణ ప్రాంతంలో ధనిక అబ్బాయి యొక్క అభివృద్ధి లక్ష్యం ఏంటి అంటే తమ అర్హత తగిన ఉద్యోగం కావాలి అని కోరుకుంటారు. పట్టణ ప్రాంతాల్లో ధనికులు అయినటువంటి అబ్బాయి తమ అర్హతకు తగిన ఉద్యోగం కావాలి అని కోరుకోవడం వాళ్ళ యొక్క అభివృద్ధి లక్ష్యం. గనుల తవ్వకం ప్రాంతాల్లో ఆదివాసుల యొక్క లక్ష్యం ఏంటి? వారికి ఏముంటుంది అంటే తమ సహజ జీవనానికి భంగం కలిగించకుండా ఉంటే సరిపోతుంది అని. తమ సహజ జీవనానికి భంగం కలిగించకుండా ఉండడం అనేది గనులు తవ్వేటువంటి ప్రాంతాల్లో ఆదివాసులు అనుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వన్, తీర ప్రాంతాల్లో చేపలు పట్టేటువంటి వ్యక్తి యొక్క అభివృద్ధి లక్ష్యం ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి తుఫాన్ల వల్ల నష్టం కలగకుండా ఉండాలి. తీర ప్రాంతాల్లో చేపలు పట్టే వారికి తుఫాన్ల వల్ల నష్టం కలగకపోతే వారికి అభివృద్ధి అనేది ఉంటుంది. నెక్స్ట్ వన్, కూడంకుళం అనేటువంటి అణు విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి తమిళనాడులో అయితే ఉంది. ఒక దేశ ప్రజల సగటు ఆదాయాన్ని ఏమంటారు? తలసరి ఆదాయం అంటారండి. ఒక దేశ ప్రజల యొక్క సగటు ఆదాయాన్ని తలసరి ఆదాయం అని అంటారు. నెక్స్ట్ వన్, దేశాలను వర్గీకరించడానికి ప్రపంచ బ్యాంక్ పడిందండి. ప్రపంచ బ్యాంక్ నివేదిక ఏది ప్రామాణికంగా తీసుకుంటుంది అని చెప్పి ఇచ్చారు. సో తలసరి ఆదాయం అయితే తీసుకుంటుంది ప్రామాణికంగా. నెక్స్ట్ వన్, ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం 2012 ప్రకారం ధనిక దేశాల యొక్క తలసరి ఆదాయం ఎంత అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి 12,600 కంటే ఎక్కువ డాలర్లు. 12,600 కంటే ఎక్కువ డాలర్ల తలసరి ఆదాయం 2012లో అయితే ఉందండి. ఇది ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం.
ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం తక్కువ ఆదాయం గల దేశాల తలసరి ఆదాయం ఎంత అంటే $1035 కంటే తక్కువ. నెక్స్ట్ వన్, పుట్టిన 1000 మందిలో ఆ సంవత్సరం లోపు చనిపోయేటువంటి మరణించేటువంటి వారి రేటు ఎంత ఏమంటారు అని చెప్పి ఇచ్చారు. పుట్టిన 1000 మంది శిశువులలో సంవత్సరం లోపు మరణించేటువంటి వారి శిశువుల రేటును ఏమంటారు అని చెప్పి ఇచ్చారు. దాన్ని మనం శిశు మరణాల రేటు అని అంటామండి. ఆన్సర్ ఏంటి అంటే శిశు మరణాల రేటు. నెక్స్ట్ వన్, అక్షరాస్యత రేటు అంటే ఏంటి అని ఇచ్చారు. సో అక్షరాస్యత రేటు అని దేన్ని అంటారు అంటే 7 సంవత్సరాల వయసు పైబడిన వారిలో చదవటం రాయడం తెలిసిన వారి సంఖ్యను బట్టి దాన్ని అక్షరాస్యత రేటు అని అంటారండి. చదవటం రాయడం తెలిసిన వారు ఎప్పుడు 7 ఇయర్స్ పైన వాళ్ళు. నెక్స్ట్ వన్, అక్షరాస్యతను రేటును కొలవడానికి ఏ వయసు వారిని ప్రామాణికంగా తీసుకుంటారు? అక్షరాస్యత రేటు కొలవడానికి ఏ వయసు వారిని ప్రామాణికంగా తీసుకుంటారు అంటే 7 సంవత్సరాల వారిని. Answer 7 years. మానవ అభివృద్ధి సూచికను ప్రతిపాదించిన వారు ఎవరు? మానవ అభివృద్ధి సూచికను ప్రతిపాదించిన వారు ఎవరు అంటే అమర్త్య సేన్ అండి. దీన్ని ప్రతిపాదించింది అమర్త్య సేన్. యుఎన్డిపి అంటే ఏంటి అని ఇచ్చారు. యుఎన్డిపి అంటే ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమము, లేకపోతే యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్తాం ఇంగ్లీష్లో. మానవ అభివృద్ధి సూచికలో పరిగణలోకి తీసుకునేటువంటి అంశాలు ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో విద్యని, ఆరోగ్యాన్ని, సగటు ఆదాయాన్ని మూడింటిని కూడా మానవ అభివృద్ధి సూచికలో అయితే ప్రామాణికంగా తీసుకుంటారు. 2013లో ఆయు ప్రమాణం ఎంత అంటే ఆన్సర్ 65.8 సంవత్సరములు. ఆయు ప్రమాణము అనగా ఏంటి అని చెప్పి ఇచ్చారు. ఆయు ప్రమాణము అంటే ఒక మనిషి యొక్క జీవితకాలం, సగటు జీవితకాలం. 2024 తలసరి ఆదాయము ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం ఎంత అని చెప్పి ఇచ్చారు? $11,000. భారతదేశంలో తీవ్ర పేదరికంలో ప్రపంచ స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా తీవ్ర పేదరికంలో ఉన్నవారు ఎవరు అని చెప్పి ఇచ్చారు. $2.15 కంటే తక్కువ ఉన్నవారు ఉన్నారండి. 2024లో తక్కువ ఆదాయం గల దేశాల యొక్క తలసరి ఆదాయం ఎంత అని చెప్పి ఇచ్చారు. సో $1,135. ఆన్సర్ 1135. నెక్స్ట్ వన్, దిగువ మధ్య ఆదాయ దేశాల తలసరి ఆదాయం ఎంత అని చెప్పి ఇచ్చారు. $1,136 నుంచి $4,495 మధ్యలో అయితే ఉంటుంది. మానవ అభివృద్ధి సూచికలో ఎన్ని దేశాలను లెక్కలోకి తీసుకుంటారు అని చెప్పి ఇచ్చారు. సో మానవ అభివృద్ధి సూచికలో మొత్తం 177 దేశాలను అయితే లెక్కలోకి తీసుకుంటారండి. సో ఆన్సర్ వచ్చేసరికి 177. ఒక వ్యక్తి యొక్క సగటు జీవిత కాలాన్ని ఏమంటారు? సో ఆన్సర్ వచ్చేసరికి ఒక వ్యక్తి యొక్క సగటు జీవిత కాలాన్ని ఆయు ప్రమాణం అని అంటారు. ఒక వ్యక్తి యొక్క ఆయు ప్రమాణం భారతదేశంలో కన్నా మెరుగైన దేశం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి నేపాల్ అండి. పాఠశాల విద్యా విప్లవం తీసుకువచ్చిన రాష్ట్రం ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి హిమాచల్ ప్రదేశ్. పాఠశాల విద్యా విప్లవం అనేది ఎక్కడొచ్చింది అంటే హిమాచల్ ప్రదేశ్ అనేది తీసుకువచ్చింది. ప్రతి విద్యార్థి చదువుపై ఎక్కువ మొత్తం ఖర్చు పెట్టేటువంటి రాష్ట్రం ఏది అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి విద్యపై ఎక్కువ ఖర్చు పెట్టే రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్.
లింగ వివక్షత అంటే ఏంటి అని చెప్పి ఇచ్చారు. అంటే స్త్రీ పురుషులను భేదం లేకుండా ఈక్వల్గా చూడడం, స్త్రీ పురుషులను ఇద్దరిని సమానంగా చూడటం అనేటువంటి అర్థంలో మన లింగ వివక్షత లేకపోవడం అనేది చూస్తామండి. లింగ వివక్షత లేనటువంటి రాష్ట్రం ఏది అని చెప్పి ఇచ్చారు. లింగ వివక్షత లేని రాష్ట్రం ఏంటి అంటే హిమాచల్ ప్రదేశ్. ప్రజలందరికీ అవసరమైనటువంటి సదుపాయాలను ఏమంటారు అని చెప్పి ఇచ్చారు. ప్రజలందరికీ అవసరమైన సదుపాయాలను ప్రజా సదుపాయాలు అని అంటారు. ఆన్సర్ ప్రజా సదుపాయాలు. ప్రజా సదుపాయాలను వాళ్ళకు అవసరంగా కల్పించేటువంటి బాధ్యత ఏది అని చెప్పి ఇచ్చారు. ఎవరిస్తారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చరికి ప్రభుత్వం. ప్రజల సదుపాయాలను తీర్చేటువంటి బాధ్యత ఎవరికి ఉంది అంటే ప్రభుత్వానికి ఉంది. సో ఆన్సర్ వచ్చరికి ప్రభుత్వం. అభివృద్ధి భావనలకు సంబంధించినటువంటి ఈ లెసన్కి సంబంధించిన టోటల్ ఇంపార్టెంట్ బిట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. సో మళ్ళీ రేపటి దాంట్లో మరొక లెసన్లో అయితే మరొక ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాము. సో చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు రేపు టెట్ ఎగ్జామ్స్కి ఈ వీడియోస్ అన్ని ప్రిపేర్ అయితే సరిపోతుంది. సో ప్రిపేర్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.